హలో అండి, welcome to Arunasri recipes. మన ఛానల్లో రెసిపీ వచ్చేసి నేనైతే కొబ్బరి tomato bath రైస్ అయితే చేశానండి. చాలా చాలా బాగుంటుంది. లంచ్ బాక్స్లోకి కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఒక చిన్న కప్పు పచ్చి కొబ్బరి, అలాగే నాలుగైదు టమాటాల్ని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తని పేస్ట్లా మిక్సీకి పట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా మెత్తని పేస్ట్లా పట్టుకున్న తర్వాత ఇది పక్కన పెట్టేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని నాలుగైదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని కొంచెం నెయ్యి కూడా వేసుకొని నెయ్యి కొద్దిగా కరిగిన తర్వాతనే ఇప్పుడు ఇందులోకి రెండు బిర్యానీ ఆకులు, కొంచెం షాజీరా, మూడు లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, నాలుగైదు లవంగాలు వేసుకొని ఈ మసాలాల్ని ఆయిల్లో కొద్దిగా వేగనివ్వాలండి. ఇవి కొద్దిగా వేగాక నాలుగైదు పచ్చిమిర్చి, ఒక పెద్ద కప్పు వరకు ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఉల్లిపాయలు అయితే కొద్దిగా ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, గుప్పెడంత కొత్తిమీర, గుప్పెడంత పుదీనా వేసుకొని పుదీనా కొత్తిమీర కూడా ఆయిల్లో బాగా మెత్తబడేంత వరకు మగ్గించుకోవాలి. ఈ పోపు ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం మెత్తగా పేస్ట్ పట్టుకున్న టమాటో కొబ్బరి పేస్ట్ని అయితే ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఇదంతా బాగా కలిపేసుకోవాలండి. మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ఉప్పు కారం యాడ్ చేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల కారం, ఒక స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, అలాగే కొంచెం స్పూన్ వరకు ఒక చిన్న స్పూన్ అండి గరం మసాలా, ఒక చిన్న స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఈ మసాలాలన్నీ బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఉప్పు కారం ఏమైనా సరిపోకపోతే చూసుకొని కూడా ఇదే స్టేజ్లో మళ్ళీ యాడ్ చేసుకొని ఇదంతా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. సో ఇలా కలుపుకున్న తర్వాత మిక్సీ జార్లోనే ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకొని ఆ పేస్ట్నంతా ఇందులో మళ్ళీ వేసేసుకున్నానండి. ఇలా వేసుకొని ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని నాలుగైదు నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. ఆయిల్ లైట్గా పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇప్పుడే ఈ గ్రేవీ అంతా టేస్ట్ చాలా చాలా బాగా కుదిరి రైస్ తినేటప్పుడు కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి నేను ఒక పది నిమిషాలండి బాస్మతి రైస్ నానబెట్టుకున్నాను. బిర్యానీ రైస్ కాదు, జస్ట్ బాస్మతి రైసే అండి. ఒక పది నిమిషాల ముందే నానబెట్టుకుంటే రైస్ కూడా తొందరగా ఉడికిపోతుంది. ఇలా రైస్ వేసుకొని ఒకసారి అంతా బాగా కలిపేసుకొని నేను ఒక గ్లాసెడ్ రైస్ తీసుకున్నాను కాబట్టి ఒకటిన్నర వాటర్ వేసుకుంటున్నాను. ఎందుకంటే మిగతా గ్రేవీ అంతా ఒక సగం గ్లాస్ వరకు లెక్కేసుకొని నేను ఆ విధంగా వేసుకుంటానండి.
ఇదంతా బాగా కలిపేసుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ చూస్తూ ఉడికించుకోవాలి. సో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, tomato bath అయితే చాలా ఈజీ రెసిపీ అండి. లంచ్ బాక్స్లోకి అలాగే ఇంట్లో హడావిడిగా ఉన్నప్పుడు పిల్లలకి ఏదైనా తినాలనిపిస్తే కానీ ఇలా టమాటాలు కొబ్బరి ఉంటే చాలండి, చాలా ఈజీగా చేసి పెట్టవచ్చు. ఇదొక్కటే, వేరే ఏ కర్రీ అలాగే ఏ పెరుగు కూడా అవసరం లేకుండా ఇది వేడి వేడిగా చాలా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకుంటే దాదాపు వాటర్ అన్నీ ఇంకిపోయాయండి. రైస్ కూడా ఉడికిపోయింది. మరి కొద్దిసేపు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుందాము. మరొక నాలుగైదు నిమిషాల తర్వాత చూస్తే చూస్తున్నారు కదా, వేడి వేడిగా కొబ్బరి టమాటా బాత్ అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. పిల్లలు అయితే మళ్ళీ మళ్ళీ అడుగుతారు ఈ రైస్ ఈ విధంగా చేసి పెడితే. ఇక మనం స్టవ్ ఆఫ్ చేసుకొని దించి సర్వ్ చేసుకోవడమే అండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.